దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమృద్ధి కలుగును గాక, దీవెనలు కలుగును గాక, ఆశీర్వాదాలు కలుగును గాక, సంతోష ఆనంద ఐశ్వర్యాలతో తులతూగుదురుగాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. దేవునికి స్తోత్రం. ఇది మీ ఇంట్లో ఆన్ చేసి ఉంటుండగానే ఎప్పుడైతే ఈ మెసేజ్ మీరు ఆన్ చేస్తారో వెంటనే ఆ మెసేజ్ ద్వారా దేవుని యొక్క ప్రభావం మీ ఇల్లంతా కూడా తాకబడును గాక, మీ గృహమంతా కూడా వెలుగుతో నిండిపోవును గాక, మీ హృదయాలన్నీ కూడా సంతోషం చేత నింపబడును గాక, మీ శరీరాలకు ఉన్నటువంటి అనారోగ్యాలన్నీ కూడా విడిచిపెట్టి పారిపోవును గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. Amen, amen, amen. మంచిది ప్రియులారా, బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు, పొరుగువారు అందరూ కూడా క్షేమకరంగా ఉందరుగాక నజరేయుడైన యేసు క్రీస్తు నామములో. రండి ప్రియులారా, యేసర్ గారు పాట పాడి మరి దేవుని మహింపరచుకుందాం. గొంతు బాగలేనప్పటికి కూడాను ఆయన పాట పాడకుండా నేను ఉండలేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
మోడుబారిన జీవితాలకు చిగురింపజేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. ప్రియులారా, దేవుని తెలియనటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నట్లయితే మరి నా మాటలు మీరు విని, ఈ మాటలు నా అనుభవంలోంచి నేను చెబుతున్నాను కానీ లేనిది అంటూ ఏమి చెప్పట్లేదు. కల్పనా కథలు చెప్పి మా చమత్కార కల్పనల చేత మలచబడినటువంటి రాతిలో కానీ, కర్రలో కానీ, మట్టిలో కానీ దేవుడు లేడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ జీవితం అన్నది గొప్ప విలువైనటువంటిది, ఈ సమయం అన్నది గొప్ప విలువైనటువంటి సమయం. దీన్ని మీరు వినియోగించుకోకపోయినట్లయితే ఖచ్చితంగా నరకాగ్ని గుండంలోకి వెళ్ళిపోతారు. బ్రతికిన అన్నాళ్ళు కూడా మీకు ప్రశాంతత వాతావరణం అంటూ ఏమీ ఉండదు. ఇంకా జీవితంలో సుఖం ఉండదు, ఇంకా శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు, కంటి మీద నిద్ర ఉండదు, కడుపు మీద తిండి ఉండదు, పిల్ల పాపలతో ఆడుకోవాలని అంటే సరి అయినటువంటి సమయం ఉండదు. ఎందుకంటే వాడు అక్కడి నుంచి పడిపోయాడు, వాడు సైన్యంతో మూడొంతుల సైన్యంతో పడిపోయాడు. దేవుని దగ్గర వర్క్ చేశాడు వాడు. వాడి పేరే పెద్ద దూత, వాడు బలమైనటువంటి దూత, జ్ఞానంతో కూడుకున్నట్టు దూత, వాడు ఎలాంటి తంత్రమంత్రాలు కలిగినటువంటి వాడు. చూస్తుండగానే వాడు జల కొట్టేసినటువంటి రకం వాడు, అబద్ధికుడు వాడు, చీకటివాడు, వాడి నరకాగ్ని గుండం రాయబడింది. వాడికి దేవుడిని అంత స్థాయిలోకి వెళ్ళిపోవాలనుకున్నాడంట, దేవుడిలాగా దేవునితో సమానం చేసుకోవాలనుకున్నాడంట. అందుకనే వాడు శపించబడి దేవుని ఉగ్రత లోనైపోయి వాడు అక్కడి నుండి తొయ్యబడ్డాడు. కాబట్టి వాడు వాడి సైన్యం భూమి అంతా కూడా విస్తరించుకొని ఉంది. ఎప్పుడైతే మానవుని తయారు చేసి తన రూపం పెట్టి తన ఆయుష్ని పోసి ఆరోగ్యాన్ని ఇచ్చి అన్నింటినీ అధికారాన్ని ఇచ్చి ఆశీర్వాదాలు ఇచ్చి ఈ భూమి మీద ఎప్పుడైతే విడిచిపెడితే అది దాన్ని చూశాడు. వాడు ఎక్కడా ఇంకా కక్ష తీర్చుకోవడానికి ఇంకా త్రోవలేక సరిగా లేడీ దగ్గరికి వెళ్ళాడు. ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి లేనిపోయిన కళ్ళబొల్లు కబుర్లు చెప్పి దేవుడు ఏదైతే వద్దన్నాడో ఆ ఆజ్ఞను అతిక్రమింప చేశాడు, ఆ మాటను జవదాటింప చేశాడు, శాపాన్ని నెత్తిన పెట్టాడు. మొత్తం ప్రపంచం అంతా కూడా వాళ్ళిద్దరి ద్వారా వచ్చిన శాపం మొత్తం ప్రపంచం అంతా కూడా అల్లిగిపోయింది.
వారి చేతుల నుంచి విడిపించడానికనే దేవాది దేవుడు, ఆ మహోన్నతుడైనటువంటి వాడు, సృష్టికర్త అయినటువంటి వాడు, ఆది సంభూతుడైనటువంటి వాడు, ప్రథమకర్త అయినటువంటి వాడు, జగదీశ్వరుడు, జగద్రక్షకుడైనటువంటి వాడు ఒక మానవుని యొక్క శరీరాన్ని ధరించుకొని ఒకే తల్లికి పుట్టాడు ఆయన, ఒకే యవనస్తురాలికి పుట్టాడు ఆయన, మగవాడు ముట్టుకోకుండా. కాబట్టి ఆయన జన్మలో అద్భుతం, ఆయన వస్తున్నటువంటి ఆ నీడలో అద్భుతాలు, ఆయన యొక్క చెంగులో, ఆ యొక్క వస్త్రపు చెంగులో అద్భుతం, ఆయన యొక్క నోటి మాటల్లో అద్భుతం, కంటి చూపుల్లో అద్భుతాలు, తల వెంట్రుకల్లో అద్భుతాలు, ఉమ్ము తడిలో అద్భుతాలు, కన్నీటిలో అద్భుతాలు, ఎన్ని ఎన్ని అద్భుత కార్యాలు, ప్రపంచంలో ఎవరూ చేయలేనటువంటి గొప్ప కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగించి చిట్ట చివరికి తను ఈ మానవుడికి శ్రమలన్నీ కూడా తప్పించి పాపాలన్నిటికీ కూడా విమోచన కలిగించడానికండి తన యొక్క పవిత్రమైనటువంటి శరీరంలో నుంచి పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించి ఆ పాపాలన్నింటినీ కూడా తీసేసి మోక్షానికి చేర్చినటువంటి మహోన్నతుడైనటువంటి చరిత్రకారుడు ఆయన. అలాంటి శక్తివంతుడు వచ్చాడు. కాబట్టి ఇష్టపడండి అయ్యా, ఎవరైనా సరే భగవంతుడు అనేటువంటి వాడు ఈ భూమి మీద ఉన్నట్లయితే నాకు కనిపించు, నీ స్వరూపాన్ని చూపించు, నీ స్వరాన్ని నాకు వినిపించు, అప్పుడు నా మనసిస్తానని చెప్పేసి మీరు అడగండి. అనవసరమైనటువంటి శ్రమని వృధా చేసుకోకండి, మీ కష్టార్జితాన్ని వేస్ట్ చేసుకోకండి, వృధా చేసుకోకండి. కాబట్టి ప్రియులారా, మోసపోకండి దేవదూతల యొక్క ఒడిలో పడిపోయి, మోసపోకుండా చీకటి శక్తుల యొక్క ఒడిలో పడిపోయి, మోసపోకండి ఆ దురాత్మ అంధకార శక్తుల యొక్క ప్రభావంతో కూడుకొని మనోనేత్రాలు వెలిగించేటట్లు యేసు నామములో మీ మనోనేత్రాలు వెలిగింపబడును గాక, జ్ఞాననేత్రాలు వెలిగింపబడును గాక, మీ హృదయాలు తెరవబడును గాక, అద్భుత కార్యాలు జరుగును గాక, సూచక కార్యాలు జరుగును గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. తండ్రి అయిన దేవునికి వందనాలయ్యా. కాబట్టి ఈ మాటలనే విత్తనాలు మీ హృదయం నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపచేయను గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. Amen, amen, amen. Praise the Lord, hallelujah. ప్రియులారా, మీ అందరికీ మరోసారి వందనాలు. దేవుడు గత వారం నుంచి ఈ వారం వరకు మనలందరినీ కూడా సజీవ లెక్కల్లో ఉంచి ఈ దినాన ఈ విధంగా కలుసుకోవడానికి ఇచ్చినటువంటి ఈ ధన్యకరమైనటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. రండి వాక్యంలోకి వెళ్దాము. స్పిరిట్లో గ్రో అవ్వాలంటే, ఒక ఆత్మలో ఎదగాలంటే, ఎదగడానికి లేదంటే అభివృద్ధి పొందడానికి ఏం కావాలి? మనం ఆత్మను పొందుకుంటున్నాం, కానీ ఆత్మలో మనం గ్రో అవ్వలేకపోతున్నాం, అభివృద్ధి పొందలేకపోతున్నాం, ఎదగలేకపోతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎదగాలని అంటే మూడే మూడు స్టెప్పులు. రండి వాక్యం చదువుకుందాం రండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 27 ఈ విధంగా రాయబడింది. చూడండి ఒకసారి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. 26. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున తెలియని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. అక్కడ ఏంటి మూడు చెప్పాడు ఆయన. ఈయన మాటలు విని వాటి చొప్పున నడిచినటువంటి వాడు, వాటి చొప్పున పాటించినటువంటి వానికి ఏ కొరత ఉండదు, ఏ కొదువ ఉండదు, ఏ హాని సంభవించదు. వానొచ్చినా, వరదలు వచ్చినా, కెరటాలు వచ్చినా, సునామీ వచ్చినా, ఏమొచ్చినా సరే ఆ ఇంటికి ఏ అపాయం కూడా రాదు అని అంటున్నాడు. అదే ఆ మాటలు విని ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టేస్తే అది ఇసుక మీద వేసినటువంటి పునాదిగా అయిపోద్దంట. వాన వస్తుందంట, వరద వస్తుందంట, గాలి వస్తుందంట, ధూళి వస్తుందంట, కెరటాలు వస్తుందంట, సునామీ వస్తుందంట, పెద్ద పెద్ద అన్నీ కూడా వస్తాయంట. ఈజీగా అది, ఎందుకంటే తట్టుకోవటానికి సరైనటువంటి శక్తి లేనటువంటి పునాది వేసుకున్నాడు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే కదా మనకి ఇంకో దగ్గర కూడాను విత్తనాలు అంటే ఒక రైతు పట్టుకెళ్ళాడంట పొలంలో జల్లడానికి, అవి త్రోవ పక్కన పడ్డాయంట కొన్ని, మరి ఆరిన నేల మీద కొన్ని పడ్డాయంట, ముళ్ళ కంపల్లో కొన్ని పడ్డాయంట, రాతి నేల మీద కొన్ని పడ్డాయంట, మంచి నేల మీద కొన్ని పడ్డాయంట. ఆ మంచి నేల మీద కొన్ని పడినటువంటి విత్తనాలంట 30 దింతలుగా, 60 దింతలుగా, 100 ఫలింపబడ్డాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఎప్పుడైనా సరే మనం క్రీస్తు నోటి నుంచి వచ్చినటువంటి ప్రతి మాట, ఆ మాటను మనం పట్టుకొని ఆ మాట ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే ఏ దుష్టుడు కూడా మనల్ని ముట్టుకోలేడు, ఏ దురాత్మలు కూడా మనల్ని ముట్టుకోలేవు, ఏ యొక్క అనారోగ్యాలు కూడా మనల్ని తాకలేవు, ఏ చిల్లంగి చేతబడులు కూడా మనల్ని తాకలేవు. ఎందుకోసం అంటే వాడు సరైనటువంటి బాటలో నడుస్తున్నాడు, మంచి పునాది వేసుకున్నాడు, ముళ్ళ త్రోవలో కాకుండాను మంచి బాటలో, పూల బాటలో నడుస్తున్నాడు వాడు, సీసీ రోడ్డు మీద నడుస్తున్నాడు వాడు. వాడికి ఏమీ లేదు, ఇంకేం మట్టి అంటదే వాడికి. ఏ వర్షం వచ్చినా ఏది వచ్చినా సరే ఏ బురద కూడా వాడి కాళ్ళకి అంటదంట. దేవుని స్తోత్రం కలుగును. మనం ఏం చేస్తాం? మూడే మూడు స్టెప్పులు తీసుకోండి. వాక్యాన్ని చదవాలి, దాన్ని ధ్యానిస్తూ ఉండాలి పగలనక రేయనక, దాన్ని మరలా ఆచరణలోకి తీసుకురావాలి, అనుభవంలోకి తీసుకురావాలి. ఎక్స్పీరియన్స్లోకి తీసుకొచ్చేటప్పుడు ఆటోమేటిక్గా అన్నీ కూడా దూరం అయిపోతాయి. అందుకనే ఈ ధర్మశాస్త్రమును ధ్యానించినటువంటి వాడు నీటి వారన నాటబడిన మొక్క వలె, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలే. ఎంత చక్కగా ఇచ్చాడు చూడండి కీర్తన గ్రంథం 1వ అధ్యాయం 1, 2 వాక్యాలు చూసుకున్నట్లయితే కదా. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ మాటలు మనకు ఆధారం. అందుకని యేసు ప్రభు కూడాను అపవాదితో వ్యాజ్యపడేటప్పుడు అపవాది కూడా ఏం చేశాడు అంటే ఆ 40 దినాలు ఉపవాసం అయిపోయిన తర్వాత తిన్నగా తీసుకెళ్ళిపోయి ఒక్క నిమిషంలోనే మొత్తం ప్రపంచం అంతా కూడా చూపించేశాడు, లోకమంతా కూడా ఒక్క నిమిషంలోనే. ఈ దీని మీద అంతటి మీద నాకు అధికారం ఇవ్వబడింది. ఎవడిచ్చాడు అధికారం? మానవుడే ఇచ్చాడు.
దేవుడిచ్చినటువంటి అధికారం మానవుడికి ఇస్తే ఆ మానవుడు వచ్చి వాడికి తాకట్టు పెట్టేశాడు. దీని మీద నాకు అధికారం ఇవ్వబడిందని చెప్పేసి వాడు సిగ్గు లేకుండా అంటున్నాడు. నీవు నా కాళ్ళకు మొక్కు అని అంటున్నాడు. అప్పుడు ప్రభు ఏంటంటే, నీ దేవుడైనటువంటి ప్రభువును నువ్వు శోధించకూడదని చెప్పేసి అక్కడ రాయబడి ఉంది రావరు ఎర్రోడా అని చెప్పేసి అక్కడ చీవట్లు పెట్టాడు. నీ దేవుడైనటువంటి ప్రభువుని నువ్వు ప్రేమించాలని చెప్పేసి ఇంకో దగ్గర రాయబడి ఉందని చెప్పేసి అంటాడు. నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళనన్నింటినీ కూడా రొట్టెలుగా చేసుకో అని అంటాడు. అంటే వాడు ఎప్పుడు కూడా టెంప్ట్ చేస్తుంటాడు అనమాట, ఉద్రిక్తపరుస్తుంటాడు, ఎక్కడ లేనటువంటి పౌరుషాన్ని రోషాన్ని కలిగిస్తుంటాడు అనమాట. నువ్వు చెయ్యు, నువ్వు చెయ్యు, నువ్వు చేతనైతే నువ్వు చెయ్యు, నీకు చేతనైతే నువ్వు చెయ్యు, ఇది నువ్వు చేయకపోతే నువ్వు మగాడే కాదని చెప్పేసి ఎన్ని మాటలు ఎంత రెచ్చగొట్టడాలు చేస్తుంటాడు, ఎన్ని జీవితాలు అట్టి విధంగా వాడి యొక్క గుప్పెట్లు తీసేసుకున్నాడు, నరకంపాలు చేసేసాడు. ఇప్పుడు కూడా యవనస్తులందరితో ఆటలాడుకుంటున్నాడు. అమ్మాయిలు అయితేనేమి అబ్బాయిలు అయితేనేమి అందరినీ కూడా వాడి చేతుల్లో పెట్టేసుకుని వాడి జీవితాలు నాశనం చేసి పడేస్తున్నాడు. దేవుని స్తోత్రం కలగాలి. అట్టి విధంగానే పలానా దగ్గర పలానా దగ్గర ఉంది అని చెప్పేసి అదే వాక్యాలు మనం ఎప్పుడు కూడా ధ్యానిస్తూ వాటిని ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆ వాక్యాలు ఎప్పుడు కూడా సంతోషిస్తూ నవ్వుతూ గంతులు వేస్తూ ఎప్పుడైతే నువ్వు ఉంటావో సగం బలం నీకు వచ్చేసినట్టే. నువ్వు ప్రభు యొక్క బలంలో సగానికి నువ్వు పూర్తి రిసీవ్ చేసుకున్నట్టు లెక్క. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని ఎవరు కూడా నిన్ను ముట్టుకోవడానికి అవకాశం ఉండదు. ఇంకా అది ఆచరణలోకి రావాలి. ఇంకా నువ్వు చూడకూడదు. నేను చెప్పాను కదా, నీ స్త్రీని ఎప్పుడైతే నీవు మోహపు చూపుతో చూసావో అప్పుడే నువ్వు వ్యభిచారం చేసినట్లు అని అంటాడు అక్కడ. ఎప్పుడైతే మరలా మరలా చూసావో స్కానింగ్ తీసేస్తుంటావు నీ కళ్ళు, అప్పుడు లోపల పనిచేసేస్తుంటుంది నీ మెదడు. అంతవరకు ఛాన్స్ ఇవ్వకు, నువ్వు ఎంజాయ్ చేయడానికి ఛాన్స్ ఇవ్వకు, వెంటనే కట్ చేసుకో. అప్పుడు అది కట్ అయిపోతుంది. అది చిగిరించడానికి ఇంకా టైం ఇచ్చినట్లయితే అవసరం లే, మూలతో సహా వేళ్లతో సహా పెకలించేసి వెక్కల స్టార్టింగ్లోనే దాన్ని ఓడలు పీకేయాలి, వెంటనే ఫినిష్, అది ఆగిపోద్ది. అందుకనే అలాగే ప్రాక్టీస్లో మనం పెడుతూ ఉండాలి. అలాగే నోటిని అబద్ధం ఆడకూడదు. ఆయన రూపంలో పెట్టబడినటువంటి ఆ నరుడిని నువ్వు తిట్టినట్లయితే, ఆ నరుడు నువ్వు ఆడిపోసుకున్నట్లయితే, ఆ నరుడి మీద నువ్వు చాడీలు చెప్పినట్లయితే, ఆ నరుడి మీద నువ్వు శత్రుత్వం పూనుకున్నట్లయితే ఇంకేం ప్రయోజనం? నరుడు నారాయణుడు. ఓం నారాయణాయ నమః అని అంటే ఓం అంటే మూడున్నాయి అక్కడ, ముగ్గురున్నారు. అకారము ఉకారము మకారము కలిస్తే ఓంకారం అని అన్నాడు. ఓంకార స్వరూపుడు ఆయన. తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు కలిస్తే దేవాతి దేవుడై ఉన్నాడు ఆయన. త్రిత్వంలో ఏకత్వం, దైవత్వంలో ఏకత్వం అయి ఉన్నాడు. త్రిత్వమైనటువంటి దేవుడు ఆయన. నారా అంటే దేవుడు, దేవుని యొక్క ఆత్మ. ఆయనము అంటే నీళ్లు. దేవుని యొక్క ఆత్మ నీళ్లపై అల్లాడుచుండెను అని చెప్పేసి అంటాడు కదా ఆదికాండం 1వ అధ్యాయం 2వ వాక్య ప్రకారంగాను. కాబట్టి మనకి నమః ఓం నారాయణాయ నమః అని అంటే నీకు నమస్కరిస్తున్నానయ్యా, జలములపై అల్లాడుచున్నటువంటి దేవుడా నీకు నమస్కరిస్తున్నానయ్యా, ఓంకార స్వరూపుడా నీకు నమస్కరిస్తున్నానయ్యా అని దాని అర్థం. మన వాళ్ళు తెలియకుండానే ఆయన ఆరాధిస్తున్నారు, కానీ ఆయనను మాత్రం తెలియదు.
దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే నేను నిన్న వివాహ కార్యక్రమంలో కూడాను ఆ మెసేజ్ ఇస్తూ నేను పురాణ వేద గ్రంథాల నుంచి ప్రభువుని చూపించడం జరిగింది. ఈ నిదర్శనాలన్నీ కూడా, ఈ రుజువులన్నీ కూడా ప్రభువుని చూపిస్తున్నాయి, ప్రపంచంలో ఉన్నటువంటి జీవం కలిగినటువంటి ప్రభుని చూపిస్తున్నాయి అని చెప్పేసి దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరొక వాక్యం చదువుకుందాం రండి. ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 27వ వాక్యం. అపవాదికి చోటు ఇయ్యకుడి, అపవాదికి చోటు ఇవ్వకండి. అపవాది ఎప్పుడైతే మీరు ఈ విధమైనటువంటి ప్రాక్టీస్, ఈ విధమైనటువంటి ఎక్స్పీరియన్స్లో ఉన్నారో, ఈ విధమైనటువంటి అనుభవంలో ఉన్నాడో, అపవాది మిమ్మల్ని ముట్టుకోవడానికి అవకాశం లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరొక వాక్యం చూద్దాం. 1 తెస్సలోనిక 4వ అధ్యాయము 3-5. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతివాడు దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. దేహం అన్నది దేవుని యొక్క ఆలయం కాబట్టి ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషం కూడా ఈ దేహాన్ని మనం కాపాడుకోవటం ఒక ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇది దేవునికే పరిమితమైంది కానీ ఏ దురాత్మల తాలూకు ఆలోచనకు కానీ, ఏ కామపు ఆలోచనలకు కానీ, ఏ కామపు అలవాట్లకు కానీ పొరపాటును కూడా అది త్రోవ ఇవ్వద్దు అని చెప్పేసి ఆయన సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దీన్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండాలి, అనుభవిస్తూ ఉండాలి, అనుభవంలోకి పెడుతూ ఉండాలి. అప్పుడు దూరంగా అది అయిపోతుంటుంది అనమాట. ఒక్కసారి నువ్వు అలవాటు చేస్తే అది ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంటుంది. దేనికైతే అలవాటు చేస్తావో అదే అలవాటు అయిపోతుంటుంది. ఎందుకంటే మూడున్నాయి ఇక్కడ, ఆత్మ, మనసు, శరీరం. మనసుకి శరీరానికి రక్షణ లేదు కాబట్టి ఆత్మ ఒకటే రక్షింపబడింది. ఆత్మ అన్నటువంటి వాడు పెద్దన్నయ్య, ఈ మనసు శరీరం అన్నటువంటి వారు చిన్న అన్నయ్య, రెండో అన్నయ్య. ఓకే, కాబట్టి ఈ రెండింటిని కంట్రోల్ చేయగలిగినటువంటిది ఆత్మ. ప్రత్యేకంగా దేవుడు రాడు, మీరు ఇలా చేయకూడదు అలా చేయకూడదు, సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి అనేసి అంటే పొరపాటు కూడా చేయడు. దీన్ని కంట్రోల్ చేయగలిగినటువంటి వాడు ఎవరు అంటే పెద్దన్నయ్య. పెద్దన్నయ్యకి సహాయం చేసినటువంటి వాడు ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. పెద్దన్నయ్య ఎవరు? ఆత్మ. ఆత్మకి ఆత్మ రక్షణ ఉంది, ఆత్మ దేవుని యొక్క కంట్రోల్లో ఉంది, ఆత్మ శరీరంతో మనసుతో కలిసి ఉంది. కానీ అప్పటికి కూడాను చూసారా, కలువు పువ్వు బురదలోనే ఉంటుంది, కానీ దానికి బురద అంటకుండా తను తను కాపాడుకుంటుంది. అలాగనేటట్టు ఆత్మ శరీరంలోని మనసుతో కలిపి ఉంటుంది, కానీ పొరపాటును కూడా దాన్ని ఎవరు కూడా దాన్ని అపవిత్రపరచలేరు. దాన్ని బురద అంటుకొని ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా అదంతా అది కాపాడుకోదు, అసలు బురద రాదు. ఎందుకంటే దేవుని చేతికి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొందావో, ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపం పొందావో, ఎప్పుడైతే నీ జీవితంలో పాత వాటికి గుడ్ బై చెప్పావో, ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకోవాలనుకున్నావో, ఎప్పుడైతే ఆ చెట్టు నీడకి వచ్చి ఆ గాలి పీల్చాలి, ఆ పుష్పాలు ఆ ఫలాలు నువ్వు అనుభవించాలని చెప్పి నీ మనసు నిశ్చయించుకుందో, ఆ దినానే నీ ఆత్మ రక్షణ పొందింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామంలో పరలోకం దగ్గర అది దాగబడింది. ఇది దేవుని చేతిలో అది ముద్ర వేయబడి ఉంది.
పదిలపరచబడి ఉంది, దాన్ని ఎవరు కూడా ముట్టుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి అది ఏలుబడి చేస్తూ ఉంటుంది అనమాట. అందుకనే ఎప్పుడైతే ఆత్మ కంట్రోల్లో నీ మనసు నీ శరీరం ఉంటుందో మంచిగా నేను ఇంకెవ్వరు కూడా నీ శరీరాన్ని దగ్గర కానీ నీ మనసు దగ్గర కానీ రానివ్వరు. ఎందుకు? అపవాదిగాడు చేసింది మనసు మీదే బాణాలు వేస్తుంటాడు. అపవాదిగాడు అపాయాలు కలిగిస్తున్నటువంటివి, నష్టాలు కష్టాలు కలిగిస్తున్నటువంటి, అనర్థాలు కలిగిస్తున్నటువంటి, ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయాలన్నీ కూడా మనసు మీద శరీరం మీద వేస్తాడు తప్పించి ఇంకెక్కడ కూడా వాడు ముట్టుకోలేడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈవెన్ వాడు రక్షింపబడిన తరువాత, వాడు పశ్చాత్తాపం పొందిన తర్వాత, ప్రభులో మారు మనసు పొందిన తర్వాత, బాప్తిజం పొందిన తర్వాత వాడు రక్షింపబడినటువంటి వాడు కాబట్టి వాడు బురదలోకి వెళ్ళిపోయిన నానా రకాలుగా వేషాలు రకరకాలు వేసుకున్నప్పుడు కూడాను వాడి శరీరము వాడి యొక్క మనసు మలినం అవుతుంది. కానీ వాడి ఆత్మ ఎప్పుడు కూడా మలినం కాకుండా చుట్టూ కంచె వేయబడింది. ఆ ఆత్మ ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళిపోయిన, ఆల్రెడీ అక్కడ రిజిస్టర్ అయింది. ఆ రిజిస్టర్ అయిపోయినటువంటి ఆ ముద్ర వేయబడినటువంటి ఆత్మకి ఏ హాని కలగదు. వాడు పరలోక రాజ్య వారసుడు, పరలోక రాజ్యానికి వాడు వారసు పొందుకున్నాడు వాడు. కాబట్టి వాడిని ఎప్పుడు కూడా ఏం చేయలేడు. కాకపోతే ఏంటంటే బ్రతికినన్నాళ్ళు కూడాను మనసు శరీరంకి ఎలాంటి హాని కలగకుండా ఉండాలని అంటే ఆత్మ చెబుతున్నటువంటి మాట వినాలి. అందుకనే మీరు దేవుని వైపు తిరగండి, అప్పుడు మీ శరీర బలహీనతలన్నీ కూడా దూరం అయిపోతాయి, అప్పుడు దుష్టుడు దూరం పోతాడు అని చెప్పేసి అంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వాక్యం ఏమంటే, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు పెడతారు, ఆత్మానుసారులు ఆత్మీయ విషయముల మీద మనసు పెడతారంట. శరీరానుసారమైనటువంటి మనసు మరణాన్ని ఇస్తుందంట, ఆత్మానుసారమైనటువంటి మనసు సమాధానాన్ని జీవాన్ని అనుగ్రహిస్తుందంట. హల్లెలూయా. ఎవడైతే క్రీస్తు యేసు యొక్క ఆత్మను పొందుకోలేదో వాడు నా వాడు కాడు అని చెప్పేసి అంటాడు. అందులోనే రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలోనే 14వ వాక్యం, ఎవడైనాను నా ఆత్మ లేనివాడైతే వాడు నా వాడు కాడు అని చెప్పేసి అంటాడు. దానికి అర్థం ఏంటి? ఆత్మ చేత, ఆ పరమాత్మ చేత ఈ జీవాత్మ అనేది అటాచ్మెంట్ కావాలి. అది లేకపోతే వేస్ట్. ఇంకా నువ్వు వేషాలు వేసుకున్నా, నువ్వు బుద్ధిగా ఓకేలు ఓ బైబిల్ చదివేసి యాక్షన్ చేసేసినా, గట్టిగా ప్రార్థన చేసేసినా, లేకపోతే చర్చిలకు డబ్బులు ఇచ్చేసినా, స్థలాలు కొనిపెట్టేసినా, పొరపాటు కూడా నువ్వు నీకు రక్షణ లేనట్టు లెక్క, నీకు అగ్నిగుండం సిద్ధంగా ఉన్నట్టు లెక్క. నువ్వు దశంభాగాలు అప్పటికప్పుడు ఇచ్చేసినా నో, అది కాదు. ఫస్ట్ నీకు పశ్చాత్తాప హృదయం కావాలి, మారు మనసు కావాలి, రక్షణ కావాలి, బాప్తిజం పొందాలి. నీళ్ళలో బాప్తిజం, అగ్నిలో కూడా బాప్తిజం పొందాలి. దేవునిలో ఎప్పుడైతే నువ్వు ఇంట్రెస్ట్ కలిగి ఆ వెంటనే నీ ఆత్మకి వెంటనే రక్షణ కలిగినట్లే లెక్క. అందుకని ప్రతిరోజు కూడా ఉదయం లేచిన వెంటనే, ప్రభువా ఇగో నా ఆత్మ, నీ శరీరము, నా మనసు నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా, నేను నడవలసిన త్రోవలు నువ్వు నడిపించు, నాకు చేయవలసిన బోధ నువ్వు చేయి ప్రభా అని చెప్పేసి 32:8 కీర్తన గ్రంథంలో ప్రకారంగాను, అలాగే నా ప్రవర్తన అంతటి మీద నీ అధికారానికి అప్పచెప్తున్నాను ప్రభా అని చేసి 3వ అధ్యాయము సామెతలు 6వ వాక్య ప్రకారంగాను.
అలాగే నా భారం అంతా నీ మీద వేస్తున్నాను ప్రభువా, నా అంతటి నేను నడవాలంటే నేను చేయలేను ప్రభువా అని చెప్పేసి కీర్తనలు 55:22, సామెతలు 16:3 ప్రకారంగాను ముందుకు సాగాలి. అప్పుడు నీ యొక్క జీవితం అనేది వికసించినట్లుగా ఉంటుంది, సువాసన వెదజల్లుతూ ఉంటుంది, అనేక మందికి ఆకర్షణీయంగా ఉంటుంది, అనేక మందికి ఆదర్శవంతంగా ఉంటుంది, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియులరా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే అపవాది ఎవరిని మింగదనని చెప్పేసి వాడు సిద్ధంగా ఉంటాడు ఎప్పుడు గుంటకట్ట నక్కలాగా. ఈ చివరి దినాల్లోకి వచ్చాం, ప్రేమ చల్లారిపోయి అక్రమాలు విస్తరించి తల్లిదండ్రుల మీద విరక్తి కలిగి దేవుని కంటే సుఖభోగాలు అనిపించినటువంటి జీవితాలు కలిగి ఉన్నటువంటి మానవుడు కోరుకుంటాడంట. చూడండి, ఈ పరిస్థితుల్లో మనం ఉన్నాం. అందుకని అపవాది చెలరేగిపోతూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్పు చెందాలి, మనసు మార్చుకోవాలి. ఖచ్చితంగా ఇతనే సత్యవంతుడు అని చెప్పేసి నువ్వే ఒక సేవకుడిగా ఉండాలి, నువ్వే జ్ఞానవంతుడిగా ఉండాలి, నువ్వే అందరికీ ఉప్పై ఉన్నటువంటి వాడిగా ఉండాలి, నువ్వు లోకానికి వెలుగై ఉన్నావని చెప్పి చెప్తుంటాడు 5వ అధ్యాయంలో మత్తయి సువార్త చివరి వాక్యాల్లో. నువ్వు లోకానికి ఉప్పై ఉన్నావు, లోకానికి వెలుగై ఉన్నావు. ఆయన సంపూర్ణుడు కాబట్టి నువ్వు కూడా పరిపూర్ణుడై ఉన్నావు లోకానికి. ఎంత మంచి మాటలు చూడండి. ఆ మాటలు మనం చదవాలి, చదివిన తర్వాత వాటిని ధ్యానించాలి, గుర్తుంచుకోవాలి. పదే పదే మార్లు వాటిని నెమరు వేసుకుంటూ ఆ మాట ప్రకారంగా ఎప్పుడైతే నువ్వు ప్రాక్టీస్ చేస్తావో అప్పుడు నీ జీవితానికి అర్థం పరమార్థం ఉంటుంది. ప్రియులారా, క్రైస్తవులు చూసి నువ్వు మోసపోకవద్దు. ఎందుకంటే అబో యావరేజ్ వాళ్ళు ఉంటారు, బిలో యావరేజ్ వాళ్ళు ఉంటారు, యావరేజ్ వాళ్ళు ఉంటారు. యావరేజ్ వాళ్ళే ప్రమాదకరం. బిలో యావరేజ్ వాళ్ళకైనా చెప్పొచ్చును, అబో యావరేజ్ వాళ్ళకైనా చెప్పొచ్చును, కానీ ఈ మిడిల్ ఉంటుంది యావరేజ్ వాళ్ళు, వీళ్ళకి ఒక నమస్కారం ఏం చెప్పలేము. వాళ్ళకి ఒక దండం, వాళ్ళతో మీరు దూరం పెట్టుకోండి, వాళ్ళతో ఎప్పుడు స్నేహం చేయకండి, వాళ్ళ అవిశ్వాసం మీకు వచ్చేస్తుంది. వాళ్ళ గురించి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇట్టి విధంగా ఆత్మలో మీరు ఎదగటానికి, అభివృద్ధి పొందడానికి, ఆశీర్వాదాలు పొందుకోవడానికి సరైనటువంటి మెట్లు మీరు పాటిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ మాటలనే విత్తనాలు మీ హృదయంలో నేల మీద నాటింపచేసి ఆయన నీరుపోసి పాటికి ఫలింప చేయను గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో. Amen, amen, amen.
అందరికీ వందనాలు, దేవుడికి స్తోత్రం కలుగును గాక. నా పేరు పద్మ, మా తమ్ముడి పేరు ఇమ్మానువేలు. చెన్నై నుంచి మాట్లాడుతున్నాను. మా తమ్ముడికి వచ్చి జూలై నెలలో 6వ తారీఖున ఉదయకాలం 6 గంటలకి ఒక స్ట్రోక్ వచ్చేసింది. స్ట్రోక్ వచ్చినప్పుడు వెంటనే మేము హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ హాస్పిటల్ వాళ్ళు చెప్పారు, ఆ బ్రెయిన్ లో అంతా నరాలు లీక్ అయిపోయి బ్లడ్ అంతా లీక్ అయిపోతుంది, ఆ హార్ట్ బాగా వాసిపోయింది, ఆ కిడ్నీ అంతా పాడైనాయి, ఇంకా చెప్పలేము, మేము చెప్పలేము ఇంకా అని చెప్పి వాళ్ళు చెప్పేశారు. ఆ తర్వాత మేము అక్కడ నుంచి వెంటనే మేము అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు మియోట్ హాస్పిటల్ అని చెప్పి చెన్నైలో పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడు మేము అయ్యగారికి నాకు దేవుడు గుర్తు చేశారు. అయ్యగారు వైజాగ్ లో ఉన్న అయ్యగారు ఎస్ఎస్ రావు గారు అయ్యగారికి నేను ఎప్పుడు ఆయన సాక్ష్యం వింటానే ఉంటాను, నేను టీవీలో చూసుకుంటుంటాను. అలాంటప్పుడు నాకు విశ్వాసం కలిగి అయ్యగారు ఫోన్ చేసినప్పుడు అయ్యగారు నేను ఆడుస్తా ఉన్నప్పుడు ఇట్లా ఇట్లా సంగతి అయ్యగారు ఇట్లా డాక్టర్ చెప్తున్నారు, చెయ్యి వదిలేసి ఇట్లా డాక్టర్లు అన్నప్పుడు అప్పుడు ఏం భయపడబాక పద్మమ్మ, ప్రార్థన చేసి ఏం భయపడబాకమ్మా, భయపడొద్దు, దేవుడు నీ తమ్ముని బ్రతికిస్తాడు, నీకేం భయం లేదు అని వెంటనే అయ్యగారు ప్రార్థన చేసి అలా చెప్పినారు. చెప్పిన వెంటనే నా విశ్వాసంతో నమ్మకంతో అయ్యగారు బాటిలో నీళ్లు తీసుకోమ్మా అని చెప్పారు. ఆ నీళ్లు కూడా నా దగ్గర లేనప్పుడు ఎట్లా నీళ్లు కూడా వేరు తెచ్చిపెట్టినప్పుడు తక్కువ తీసుకొని నేను వెంటనే ఆ నీళ్లు ప్రార్థన చేయించుకున్నాను. అయ్యగారు చెప్పారు, ఆ నీళ్లు తాగేసి వెళ్ళి పైంచి తమ్ముడు పైన చేయబెట్టమ్మా అన్నప్పుడు ఆ నీళ్లు తమ్ముడు కూతురికి తాపించి అప్పుడు ఆ నీళ్లు ఆ తాకిన అమ్మాయిని పంపి అక్కడికి చేయి పెట్టించాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేవుడు సజీవ లెక్కలో ఉంచున్నాడు. డాక్టర్లు చెప్పిన అంతా అవన్నీ అబద్ధాలు లెక్కలు అయిపోయినాయి. ఆ దేవుడు అయ్యగారి తరపున మాట్లాడి చెప్పిన మాట, దేవుడు అయ్యగారి తరపున చెప్పిన మాట నిజమైంది, సత్యమైంది. ఇప్పుడు నవంబర్ నెల ఈ రోజు 21 తారీఖు వరకు కూడా సజీవ లెక్క దేవుడు నా తమ్ముని ఇమ్మాని ఉంచున్నాడు. కాబట్టి దేవుడికే మహిమ కలిగిన ప్రార్థన చేసిన అయ్యగారికి వందనాలు.
ఈ దినాన పుట్టినరోజు సందర్భంగాను క్యాథరిన్ సిస్టర్ గారి యొక్క హస్బెండ్ కెనడీ గారు తాడేపల్లి గూడెం నుంచి జన్మదిన వేడుకలు నిన్న 20 తేదీన జరుపుకున్నటువంటి కెనడీ గారికి శుభాకాంక్షలు నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆ సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నడపడానికి అని చెప్పి ఆయన స్పాన్సర్ చేయడం జరిగింది. కాబట్టి మంచిగా వారు ఎల్లప్పుడూ కూడా మరి ఇలాంటి దీవెన చేత ఆశీర్వదింపబడుదును గాక, మంచి ఆరోగ్యాల చేత దీవించబడుదును గాక, వారి పిల్లలకు మంచి మంచి బంధాలు వచ్చును గాక, వారి కుమారులు లాంటి మంచి కుమారులు లాంటి కొడుకులు లాంటి ఆశీర్వాదాలు కలిగినటువంటి అభిషేకింపబడినటువంటి అల్లుళ్ళు వారికి అనుగ్రహింపబడుదురు గాక, వారి బ్రతికి దినములన్నీ కూడా కృపాక్షేమాలే వారి వెంట వచ్చును గాక యేసు నామములో. ఆ క్యాథరిన్ సిస్టర్ గారు అయితే ఈ యొక్క మరి పరిచర్య నిమిత్తం జాబ్ కూడా రిజైన్ చేశారు. నాలాగే ఆమె టీచర్గా వర్క్ చేశారు, గవర్నమెంట్ టీచర్గాను. ఆమె నేను అలాగే చేశాను, ఆమె కూడా అలా చేశారు. కాబట్టి వారి పరిచర్య 30 దింతలు, 60 దింతలు, 60 దింతలు, 100 దింతలు ఫలింపబడిన కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. అంతేకాకుండా ఇంతవరకు ఎంతమంది అయితే ఈ యొక్క పరిచర్య నడవడానికి గుప్పెళ్ళు ఇప్పారో వారందరూ కూడా ఫలితాలు, గొప్ప ఫలాన్ని వారు పొందుకొందరు గాక. గొప్ప ఆత్మీయ పంట, ఆరోగ్యమైన పంట, మన ప్రశాంతత అనే పంట, ఆర్థిక అభివృద్ధి అనేటువంటి పంట 100కి 100 రూపాయలు కూడా వారు అభివృద్ధి పొందుకుందరు గాక యేసు నామములో ఆశీర్వదింపబడుదురు గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు తండ్రి, జీవగల దేవ స్తోత్రాలు నాయన, నీ అద్భుతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ నామాన్ని స్తుతించుట, నీ నామాన్ని ఘనపరచటం తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం ప్రభువా. ఎవరికీ లేనటువంటి భాగ్యం ఈ రోజున మాకు ఇచ్చారు తండ్రి. నోరారా తండ్రి, అబ్బా, నాయనా అని పిలవడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి, ధన్యతను బట్టి మీకు లెక్కకు మించిన కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ దినాన్ని ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో, విన్నారో వారందరూ కూడా నా తండ్రి ప్రభు 100 రెట్లుగా అభివృద్ధి పరచబడుదురు గాక. ఉద్యోగాలు లేనటువంటి వారి ఉద్యోగాలు వచ్చును గాక, వారి కుటుంబంలో పిల్లలు లేనటువంటి వారి పిల్లలకు అందరు గాక, గర్భాలు ధరించును గాక యేసునామములో. అట్టి విధంగా తండ్రి వివాహాలు కానటువంటి వారికి వివాహాలు జరుగును గాక. తండ్రి నీకే లెక్క మించిన స్తోత్రాలు చెల్లించుకుంటూ ఎవరైతే నాయన మంచినీళ్ళు పట్టుకున్నారో, ఆ యొక్క ఆయిల్ పట్టుకుని ఉన్నారో వారి యొక్క నాయన జలతైలాలు యేసు నామములో తండ్రి ఆశీర్వదింపబడును గాక. యేసు నామములో గొప్ప వెలుగుతో, శక్తితో, ప్రభావంతో నింపబడును గాక. యేసుక్రీస్తు రక్తంతో నిండిపోవును గాక అవి.
తండ్రి, ఎక్కడ అప్లై చేసినప్పటికీ ఆ రోగాలు విడిచి పారిపోవును కాక, దురాత్మలు కాలిపోవును కాక, ప్రశాంతమైనటువంటి వాతావరణం చేత వారి శరీర ప్రాణాలన్నీ కూడా నింపబడును కాక యేసు నామములో. మహిమ పొందుకుని రాజా, యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. Amen, amen, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరుగు వారికి, పొరుగు వారికి, తోటి వారికి అందరికీ కూడా సదాకాలం తోడే ఉంటూ అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఆయన నామానికి గొప్ప మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనుగాక. Amen, amen, amen. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.